ముర్దాబాద్ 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 ముర్దాబాద్. విద్యార్థులకు సమయం టిఫిన్ అందిన హాస్టల్ డైరెక్టర్ వెంటనే హాస్టల్ ఆఫీస్కి రావాలి. రావాలి రావాలి హాస్టల్ డైరెక్టర్ రావాలి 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 రావాలి. పెట్టాలి పెట్టాలి టిఫిన్ పెట్టాలి. హాస్టల్ డైరెక్టర్ వెంటనే, హాస్టల్ డైరెక్టర్ వెంటనే. ముర్దాబాద్ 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 ముర్దాబాద్. రావాలి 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 రావాలి. We want we want we want. రావాలి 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 రావాలి. We want we want we want. గత మూడు నెలల నుంచి మా కామన్ గత మూడు నెలల నుంచి కామన్ మెస్లో మా కెపాసిటీకి మించి విద్యార్థులకు అడ్మిషన్లు ఇచ్చి వెయ్యి నుంచి పదిహేను వందల మందిని ఒకటే మెస్ ఒకటే హాల్లో మాకు సరైన వసతితో లేకుండా భోజనాలు పెడుతున్నారు. ప్రతిసారి మాకు కూరలో నాణ్యత కానీ బియ్యంలో నాణ్యత కానీ ఇలాంటి మాకు నాణ్యత లేని ఆహారాన్ని పెడుతున్నారు. మా చాలామంది మా ఆరోగ్యాలు ఫుడ్ పాయిజన్ అయ్యి హాస్పిటల్ పాలవడం జరిగింది. ఇంతవరకు దీని మీద ఎలాంటి మాకు న్యాయం చేయకపోగా సమయానికి వచ్చిన విద్యార్థులకు ఎప్పుడు కూడా మాకు సమయం పరంగా టిఫిన్ పెట్టడం కానీ మాకు సమయాన భోజనం పెట్టడం కానీ లేకపోవడం జరుగుతుంది. మా మిస్సీ బిల్లు ప్రతి నెల పెంచుకుంటూ పోతున్నారు కానీ మా భోజనంలో ఎలాంటి నాణ్యత పెంచడం లేదు. మా హాస్టల్లో చుట్టుపక్కల దుర్గంధంతో కూడిన వాసన రావడం జరుగుతుంది. విద్యార్థులకు దోమలు ఈగలను వాలిన మజ్జిగ పెడుతున్నారు. ఆ మజ్జిగ తిన్న చాలా మంది విద్యార్థులు ఈరోజు మోషన్స్ అవ్వడం కానీ ఫుడ్ పాయిజన్ అవ్వడం కానీ చాలా మంది హాస్పిటల్ పాల్గొనడం జరిగింది. గత మూడు నెలల నుంచి మేము సంబంధిత అధికారులకు మా విన్నపం తెలియజేస్తున్నాను. ఎలాంటి స్పందన లేకపోగా పెట్టిన దినాలని కేర్టేకర్లు మా మీద దురుసుగా ప్రవర్తించడం జరుగుతుంది. వాళ్ళు మా కోసం ఉన్నారా, మేము వాళ్ళ కోసం ఉన్నామని మాకు అర్థమైతలేదు. వెంటనే వీసీ గారు స్పందించి మా కామన్ మెస్సులో ఉన్న సమస్యలు పరిష్కరించాలి. లేని పక్షంలో వీసీ హాస్టల్ ముట్టడిస్తాం. మా విద్యార్థులు పస్తులతో పడుకోనికి రాలేదు. మేము మా తల్లిదండ్రులు ఎంతో కష్టంగా కట్టిన ఫండ్లతోటి ఈరోజు యూనివర్సిటీ నడుస్తుంది. మేము ఏ ఆత్మగౌరవం చంపుకోవాల్సిన అవసరం లేదు. మా కడుపు చంపుకొని మా ఆత్మగౌరవం చంపుకొని మీ హాస్టల్లో ఉండాల్సిన అవసరం మాకు లేదు. మేము ఉంటేనే ఈరోజు మీకు జీతాలు కానీ మేము ఉంటేనే కానీ యూనివర్సిటీ కానీ నడుస్తుంది. అలాంటి విద్యార్థులను గాలికి వదిలేసి మీరు ఏసీ రూములలో కూర్చుంటూ మీరు చికెన్ చికెన్ అని చెప్పి అది నాణ్యత లేని ఫుడ్ పెడుతూ కనీసం ఏ ఒక్క విద్యార్థికి సరైన సరైన వసతి లేకపోవడం, హాస్టల్లో కూడా ఫ్యాన్లు లేవు, హాస్టల్లో కూడా వాటర్ సదుపాయం లేదు. పేరుకే హాస్టల్స్ కానీ మాకు దౌర్భాగ్యంగా అసలు రోడ్ రోడ్ ఫుట్పాత్ మీద పడుకున్నట్టు అనిపిస్తుంది మాకు. వెంటనే వీసీ గారు స్పందించి విద్యార్థులకు న్యాయం చేయని పక్షంలో మేము ఖచ్చితంగా మీ మీ వీసీ ఆఫీస్ ముట్టడిస్తాం. మేము ఎంతటికైనా తెగిస్తాం. మాకు న్యాయం జరిగేంత వరకు పోరాటాన్ని విస్మరించేది లేదు.
We want, we want justice. We.